నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ లో మృత్యు ద్వారం ద్వారా ఎప్పుడైనా ప్రయాణించారా? కువైట్ లో మనం చూసుకుంటే ఒక మార్గానికి మృత్యు మార్గం అని చెప్పేసి కువైట్ లో పేరు పెట్టడం జరిగింది. వివరాలేకి వెళితే కువైట్ లోని సాల్మీ రోడ్డులో కిలోమీటర్ ముప్పై మూడు మధ్య మనం చూసుకుంటే ఒక ట్రక్కును ఢీకొని అయితే కారులో వెళుతూ ఉన్న ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు కువైటీ యువకులు మరణించడం జరిగింది. అలాగే వారి వయసు ఇరవై సంవత్సరాలు, పంతొమ్మిది సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాలుగా ఉందని చెప్పేసి, అలాగే సమాచారం అందుకున్న వెంటనే అధికారులు సంఘటనా స్థలానికి చేరుకోగా వాళ్ళు అప్పటికే మరణించారని చెప్పి వైద్య సిబ్బంది అయితే ధృవీకరించడం జరిగింది. అలాగే ఈ యొక్క సాల్మీ రోడ్డులో మనం చూసుకుంటే లైటింగ్ సరిగా లేదని చెప్పేసి, రోడ్లపైన తారు సరిగా లేదు, గుంతలు ఎక్కువగా ఉన్నాయి, అలాగే ఇసుక కూడా రోడ్డుపైకి వస్తూ ఉందని చెప్పి ఈ రోడ్డు పైన ప్రభుత్వ పర్యవేక్షణ లేకపోవడంతో అయితే రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఈ రోడ్డు ప్రమాదాల కారణంగా ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు కువైటీ యువకులు చనిపోయారని చెప్పి కువైట్లో ఉన్న ప్రజలైతే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆ యొక్క మార్గానికి మనం చూసుకుంటే కువైట్లో మృత్యు మార్గం అని పేరు పెట్టారని చెప్పి ఆ యొక్క మార్గంలో సాల్మీ రోడ్డులో ఎవరైనా ప్రయాణించాలంటే భయపడుతూ ఉన్నారని చెప్పి, దయచేసి ప్రభుత్వం రోడ్లు మరమ్మతులు చేపట్టాలని చెప్పి, లేకపోతే కొత్త రోడ్లు వేయడానికి టెండర్లకు పిలవాలని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు కూడా సూచిస్తూ ఉన్నారు. సాల్మీ రోడ్డులో ప్రయాణించాలంటే డ్రైవర్లైనా సరే, కువైటీలైనా సరే, ప్రవాసులైనా సరే భయపడుతూ ఉన్నారు. ఎందుకంటే చాలా వరకు మనం చూసుకుంటే గుంతల్లో పడి వాహనాలు బోల్తా పడుతూ ఉన్నాయి. లేదంటే గాని ఇసుక రోడ్డుపైకి రావడం వల్ల సడన్ గా బ్రేక్ కొట్టడం వల్ల వాహనాలు బోల్తా కొడుతూ ఉన్నాయి. అలాగే వాహనాలు కూడా దెబ్బతింటూ ఉన్నాయని చెప్పి వాటి యొక్క మెయింటెనెన్స్ కూడా ప్రజలకు ఆర్థిక భారంగా మారిందని చెప్పి తెలుపుతూ ఉన్నారు. మరి సాల్మీ రోడ్డులో కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో మీరు ప్రయాణించి ఉంటే ఆ యొక్క రోడ్డులో పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.